Friends, welcome to our channel smart రాజాలో. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మా తోటలో పని చేస్తున్నాం. చేసి ఇప్పుడు మధ్యాహ్నం అయింది, భోజనానికి వచ్చాము. మా వైఫ్ అయితే అన్నం తింటుంది. చాలా ఆకలిగా ఉంది. చెయ్యి అయితే దెబ్బ తగిలింది పని చేయడం వల్ల. ఇప్పుడు వచ్చి మా భార్య నాకు తినిపిస్తానంటే వచ్చి కూర్చున్నాను. తినిపించవా?
తినిపించాలా?
చూడండి
చూడండి, నేను వేసుకున్న అన్నము, నేను తింటా ఉండే అన్నం వచ్చి తింటున్నాడు.
మా వైఫే కదా. ఇలా చెట్టు కింద కూర్చొని ఇలా ఆ భార్య చేతితో అన్నం తింటుంటే స్వర్గంలా ఉంది భయ్య.
నా చేత్తో అనే కాదండి, ఇంట్లో కన్నా మనం అడవికి వెళ్ళినా ఇట్లా చెట్టు కింద కూర్చొని తిన్నా అది ఎల్ల ఎట ఎటువంటి కూర అయినా సరే బాగా టేస్టీగా అనిపిస్తుంది అంటారు. సరే, తనకేమో చేయి దెబ్బ తగిలిందంట, అన్నం తినిపిస్తున్నాను. ఎప్పుడైతే ఇలా తినిపించింది నేను. పెళ్ళై ఇన్నాళ్ళైనా నన్ను మాత్రం ఒక మాట అనడు, ఒక దెబ్బ కొట్టడు. నాకు కోపం వచ్చి అరిచినా కూడా ఓపిగ్గా పోతూ ఉంటాడు. తనంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే తనకి మేమిద్దరే కాబట్టి, తన తనకి నేను, నాకు తను కాబట్టి, మాకు ఇంకెవరు లేరు కాబట్టి మేము ఎట్టున్నా హాయిగా ఉంటాము, హ్యాపీగా ఉంటాము ఏది కూడా. కానీ నిన్నైతే కందికాయలు తెంపి పులగూర ఎనిపాను. దాన్నైతే ఈ పొద్దు చెట్టు కింద వచ్చి తోటలోకి వచ్చి ఇలా తింటున్నాను. అంతలోనే చెయ్యి దెబ్బ తగిలింది, నాకు అన్నం తినిపించు అన్నాడు అని అనేసి తినిపిస్తున్నాను.
చూడండి భయ్య, అనిపిస్తుంది. తనకు ఎప్పుడు కోపం వస్తుందో ఎప్పుడు మంచిగా ఉంటుందో నాకు అర్థం కాదు. ఇప్పుడప్పుడు బాగా చూస్తూ ఉంటుంది తన ఇంటికాడ ఎప్పుడైనా ఇలా తోటకాడికి వచ్చినప్పుడు పని చేస్తూ ఉంటాము. అది తనదొక మెంటాలిటీ బ్రెయిన్, అంటే తను ఇష్టంగా తనే పని చేసుకుంటూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కానీ నాకు వరకు ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే మాత్రం తను తట్టుకోలేదు. అప్పటికప్పటికే చాలా రియాక్ట్ అయ్యి నన్ను బాగా చూసుకుంటుంది. తనకు ఏ కష్టం వచ్చినా నేను బాగానే చూసుకుంటాను. మామూలుగా తను ఎక్కువగా నడవడం కానీ, ఈ హైట్లు మెట్లు పాడు ఎగబడడం కానీ అలా చేస్తే తనకు కాళ్ళు నొప్పులు అనేది వచ్చేస్తాయి. అందుకే తనకి నేను ఏ పని చెప్పను, ఏ సులువుగా ఆవులు మేపడాలు ఇలా పనులే చెప్తాను. ఎందుకంటే తను అలా పెయిన్స్తో బాధపడుతుంటే మనం చూడలేం కదా.
ఇప్పుడు
ఇదైతే కాదు, మాకైతే వీడియో తీసినప్పుడు అంతా ఇదే జగడం అండి. తన గురించి ఏదైనా ఇంట్రెస్ట్గా తనైతే నేను నేను ఒక్కరోజు ఎక్కడికైనా వెళ్ళొచ్చినా నన్ను చూడకపోతే తను ఉండలేడు ఏమైనా. అందుకనే మేమిద్దరు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు వెళ్తాం, ఏ పనైనా ఇద్దరు చేసుకుంటాం వస్తాము. ఇంకా నొప్పి అంటే వస్తాయి, పని చేసినాక పెయిన్స్ మామూలే కదా వస్తాయి. ఇంక చెప్పాలంటే
కానీ ఇంకొకటి భయ్య, తను ఇలా తిడతా ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది భయ్య. తను తిట్టకపోతే రోజు అన్నం కూడా తిన నేను.
అలానే అంటుంటాడు, తిట్టు తిట్టు నన్ను తిట్టు నువ్వు, లేకపోతే నాకు తినింది కూడా అరగదని చెప్తా ఉంటాడు. ఒక్కరోజు తిట్టకపోయినా కూడా అది ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు.
ఏదో పది తుల పని చేస్తాను, రోజు పూజ జరుగుతూ ఉంటుంది నాకు. అలా జరుగుతూ ఉంటేనే నేను కంట్రోల్లో ఉన్నా, లేకపోతే చెప్పిన మాట వినను.
మేమైతే ఇలా ఉంటాము. ఒక అంటే కొట్టుకునేది ఏం లేదు, ఒక రోజులో రెండు మూడు సార్లు అయినా గొడవ పడిందే మాకైతే నిద్ర రాదు.
అది కామన్ భయ్య, కొట్టుకోవడాలు.
ఇంకే ఇంకేం చేసే ఇంకేం చేసేదబ్బా, మేము ఇద్దరే ఉంటాము, గొడవ పడుతూ ఉంటాము, ఆడుకుంటూ ఉంటాము, తిట్టుకుంటూ ఉంటాము, ఆనందంగా ఉంటాము, సంతోషంగా ఉంటాము. మేమిద్దరే ఏం చేసేది చెప్పండి మీరు.
నన్ను అలా తిడుతూ ఉంటే కొడుతూ ఉంటే చాలా కొంతమంది ఏమనుకుంటారు, ఎప్పుడు వీళ్ళు కొట్టాడుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, అరుచుకుంటూ ఉంటారు అలా అనుకుంటూ ఉంటారు.
కొడతా ఉంటానా కొడతా ఉంటానా మా ఊర్లో అయితే అలా అనుకుంటారు.
కానీ మేము అలా ఎందుకు చేసుకుంటామంటే అదొక ఫీలింగ్, అది హ్యాపీనెస్ అనమాట. అప్పటికప్పుడు గొడవలు వేసుకోవడాలు, మళ్ళా కలిసిపోవడాలు, సంతోషంగా ఉండాలి. అది వాళ్ళు కొంతమందికి అర్థం కాదు. అది మా లైఫ్లో మేము అది డిసిషన్ తీసుకున్నాము. ఎప్పుడు సంతోషంగా ఉంటామో, ఎప్పుడు జగడాలు వేసుకుంటూ ఉంటామో, అది కామన్ అయిపోయింది మాకు. అలా ఉంటేనే నాకు మైండ్ పనిచేస్తుంటుంది. ఇప్పుడు వర్క్ చేయాలన్నా మా భార్య ఇప్పుడు నన్ను ఏ పని చేయనన్నా తను ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. నేనైతే శుద్ధంగా ఏ పని చేయను, తను చెప్తేనే చేస్తాను. అంటే మా వైఫ్ చాలా ఇంటెలిజెంట్. చూసానికి అలా ఉన్నా కూడా మైండ్ షార్ప్గా ఉంటుంది మా వైఫ్.
అన్నం అంటే ఇంట్లో ఇంట్లో వండుతాం, కానీ ఇంట్లో తినాలంటే పెద్దగా ఇష్టం ఉండదు మాకు. ఇలా తోటలోకి వచ్చి చెట్టు కింద కూర్చొని తింటుంటే ఆ కిక్కు వే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. అందుకనే పొద్దున్న కూడా కానీ ఇంటికి వెళ్ళి అన్నం చేసుకొని వచ్చి ఇక్కడే తింటాము. మధ్యాహ్నం ఇక్కడే ఇక్కడే తింటాము, సాయంత్రం కూడా ఇక్కడే తింటాము. ఇంట్లో అయితే బాగుండదండి. అది పచ్చి పులుసు కూడా కానీ లేండి, ఇట్లా అడవుల్లో తింటేనే, ఇట్లా తోటల్లో తింటేనే బాగుంటుంది.
అది ఏ వంట చేసినా
అది కూడా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. మనం అన్ని వేసి చేసినా కూడా అంత టేస్ట్ రాదండి. ఒకటి ఉండి ఒకటి లేకుండా చేసుకుని వచ్చి పచ్చిగా చేసుకుని తిన్నా కూడా బాగుంటుంది ఇలాంటి చోట్ల అయితే అనేసి మేము ఇష్టంగా, అది బాగాలేకపోయినా కూడా ఎంతో ఇష్టంగా తింటుంటాం, అంత బాగుంటుంది కూడా.
తనకైతే చేయి దెబ్బ తగిలింది, అందుకు నేను తినిపించాను. ఎప్పుడైతే తినిపించను, ఏదైనా చెయ్యి పడు దెబ్బ తగిలినప్పుడు తినిపిస్తాను అంతే. లేకపోతే ఎప్పుడైనా నేను తిన్ను, అన్నం నేను వేసుకొని తిన్ను అనేసి మొండికేస్తూ ఉంటాడు. నువ్వే తినిపించు అనేసి ఒక్కొక్కసారి చిన్నపిల్లల పడతా ఉంటాడు, తినిపిస్తాను అప్పుడు కూడా. ఎప్పుడైతే తినిపించను. ఇదే మా గురించి మీకు చెప్పాలనుకున్న ముచ్చట్లు. ఊరికైతే చెప్పలేదు. పెళ్ళై ఇన్నేళ్ళైనా ఇన్ని సంవత్సరాలైనా నన్నైతే ఒక్క చెయ్యి కూడా అట్ట పెట్టి కొట్టలేదండి. అయితే జగడాలు ఆడుకుంటాం, కొట్టుకునే అంత దాకైతే వెళ్ళము. ఏదో అందరిలాగా నార్మల్గా సంసారం అన్నాక గొడవలు లేకుండా ఎవరు ఉండరు కదా, ఉంటారులే, ఉంటారు కదా, గొడవలు లేకుండా ఎవరు ఉండరు. అదే సంసారం అంటే. ప్రేమగా ఉంటే
కొట్టను అంటున్నావు, ఎందుకు కొట్టను?
ఎందుకు కొట్టనా? నీకు ఓపిక ఉంది, నువ్వు కొట్టవు.
దేనివల్ల కొట్టను? నాకు ఓపిక ఉందంటావా?
ప్రేమ అంటావా? నువ్వు ప్రేమ అంటే నేను నమ్మనులేబ్బా, నేను నమ్మను. కానీ నువ్వు ప్రేమ అంటే ఓపిక అనేసి అనుకుంటా. ఎవరికైనా ప్రేమ ప్రేమ అంటే నీకంటే ఇంకా బాగా ప్రేమించి పెళ్ళి చేసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా కూడా ఎట్టున్నారో నాకైతే తెలియదు. ఓపుకుంటే ఏదైనా చేయగలుగుతాం అనేసి అయితే అర్థమైంది. కోపం
ఇంకోటి చెప్పు, కోపం అనేది బొత్తిగా తెలియదు
ఊరికే నువ్వు చెప్పుకో,
నాకు. నేనే చెప్పుకోను నా విషయం నేను.
నీ గురించి నువ్వే చెప్పుకో.
భయ్య తను చెప్తుంది కదా నేను కొట్టడు బాగా చూసుకుంటాడని, ఎందుకు కొట్టేది భయ్య? ఆడవాళ్ళు కదా, ఎందుకు కొట్టాలి? పైగా తనకు తల్లి లేదు, అన్నీ నేనే, అందరినీ వదిలేసి నా కోసం వచ్చేసింది. తను అలా కొడుతూ తిడుతూ ఉంటే అది ఎలా భయ్య?
అది అది కూడా మీరు అనుకుంటారేమో, పెళ్ళి ఇన్నాళ్ళైనా తను ఒక పెట్టి కూడా కొట్టలేదంట అనేసి అనుకుంటారేమో, ఇది అబద్ధం చెప్తారనుకుంటారేమో. ఇదైతే పక్కా నిజం భయ్యా, భయ్యానా ఇదైతే పక్కా నిజం. అబ్బా మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు. నన్నైతే అప్పుడైతే ఇలా ఉన్నాను, ఇప్పుడైతే ఇలా అయిపోయాను. అదే సాక్ష్యం. ఇంకేం చెప్పాలో నాకు తెలియదు. నాకు తెలిసిందైతే ఇదే. చెప్పు, మాట్లాడు.
లావుగా అయిపోయినావా? లావు అవడాలు సన్న అవడాలు అంతా ఎందుకు? నువ్వు కష్టపడితే నేను చూడలేను కాబట్టి నీకు ఏ కష్టం రాని కూడా నేను సుఖంగా చూసుకుంటున్నాను. ఎందుకంటే నిన్ను కొంతమంది ఆడవాళ్ళు కొడుతుంటారు భయ్య, నాకు అది నచ్చదు. ఎందుకు ఆడవాళ్ళని కొట్టడం? వాళ్ళు మనల్ని నమ్మి అసలు ముక్కు ముఖం తెలియదు.
బా ఒకరితో నీకెందుకు బా, ఒకరితో నీకెందుకు, మనది మనం చూసుకున్నాం. ఈ కాలము కూడా పుట్టినోళ్ళే అవ్వటం లేదు. ఏమే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు వీళ్ళు వీళ్ళకే కాకుండా ఉంది, ఇంకొకరితో మనకి ఎందుకు?
సరే భయ్య, ఒకరి గురించి మనకెందుకు, మా లైఫ్ గురించి చెప్పాలంటే తను నాకు దేవతతో సమానం.
దేవత అంటే దేవత అని లేదండి,
నన్ను బాగా చూసుకుంటా. అది తను తిట్టినా సరే నేను సంతోషంగా ఉంటాను. కొట్టినా నన్ను ఒకవేళ ఇప్పుడు కొట్టలేదు, కొట్టినా సరే నేను బాధపడను. నేను తిరిగి ఒక మాట కూడా అన్ను, ఒక దెబ్బ కూడా కొట్టను, అసలు చెయ్యి తాకను. తను ఏం చేసినా మన మంచి కోసమే కదా, మన లైఫ్ కోసమే కదా, మనం బాగుంటేనే కదా తను కూడా బాగుంటుంది. మనం ఇలా ఉందాము ఇలా ఉందాము నాకు చెప్తుంటుంది, కానీ నేను విన్ను. ఇప్పుడు మారాను. ముందైతే బలాదుర్, ఏం చెప్పినా వినేవాడు కాదు. తిరుక్కుంటా వీళ్ళు ఫ్రెండ్స్ పడటం వాళ్ళతో తిరుక్కుంటా ఉండేవాడిని. ఒత్తిగా ఇంట్లో కేర్ చేసుకో లేదు. కానీ నన్ను నా వైఫ్ మార్చింది భయ్య. ఎంత మార్చిందంటే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మార్చేసింది భయ్య నన్ను. అలా మార్చడం వల్లనే నేను ఇప్పుడు ఒక మామూలు మనిషిలా, ఒక వ్యక్తిలా ఉన్నాను. ఏదో ఇప్పుడు వరకు కష్టాలు అనేది అనుభవించాము. ప్రస్తుతానికి ఇప్పుడైతే తను నన్ను మార్త మార్చడం వల్లనే కొంచెం హ్యాపీనెస్గా ఉన్నాం. చూడండి,
చాలబ్బా, అదే మాట చాలబ్బా. ఇంకా నా కోసం తను మారాడు అనేది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అవును చెప్ప
తనకు ఏది ఇష్టం అయితే నాకు అదే ఇష్టం.
అవును, అది మాత్రం నిజమండి. నేను ఏది అడిగినా కాదనడు. ఏదైనా ఒక ఒక చీర కానివ్వండి, ఒక వస్తువులు కానివ్వండి, ఒక బంగారు కానివ్వండి, ఒక ఆవులు కానీ, ఏది కూడా కానీ, అది ఎంత ఎంత రేట్ అయినా సరే, ఎంత డబ్బులైనా సరే నాకు కావాలి అంటే మాత్రం వెంటనే కాకపోయినా కొద్ది లేట్ అయినా కూడా తెచ్చిస్తాడు. దానికంటే ఇంకేం కావాలి చెప్పాలంటే. తనైతే నన్ను కొట్ట ఎంతవరకు అయితే ఒక పెట్టి కూడా కొట్టలేదు. కొట్టుంటే ఇంతలా ఉంటుందని కాదు, ఏమో అది నా అదృష్టం అనుకో.
ఇప్పుడే ఇప్పటి వరకే కాదు, ఎప్పటికీ నేను కొట్టను. నువ్వు కొంత వాళ్ళు నమ్మరు చెప్పినా కూడా ఎప్పటికీ నేను కొట్టను భయ్యా.
నా ఫ్రెండ్స్ అంటుంటారు, అన్నా నువ్వు ఒకసారన్నా అమ్మాయిని కొట్టు మేము చూడాలి అంటారు. వాళ్ళ కోరిక అయితే నెరవేరదు అని అనుకుంటాను. ఇప్పుడైతే ఇప్పటికైతే ఇట్టున్నాము ఫ్రెండ్స్, ఇంకా ఇంకా ముందు ముందు ఏమో తెలీదు. గొడవలు అయితే కామన్, అవంతా సంసారంలో ఒక పార్ట్ అని చెప్పచ్చు. మళ్ళీ కలుసుకోవడం అంతే, ఇంకేం లేదు చెప్పడానికి. మా గురించి అయితే ఇంతే. సరే, ఈ వీడియో మీకు నచ్చి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి అబ్బా.
సరే, వీడియో లెంత్ అవుతుంది, పనికి పోవాలి.
మేము ఏం తప్పుగా తీస్తున్నాం వీడియోలు, మాకు నచ్చిందే మేము చేస్తున్నాం. అందరూ చేసేదైతే మేము చేయలేదు, మాకు నచ్చింది మేము చేస్తున్నాం. మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి, ఎంకరేజ్ చేయండి. మా మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నాం, మీరు ఎలా అనుకుంటున్నారో నాకు తెలీదు. మా లాంటి వాళ్ళు యూట్యూబ్లో చాలా మంది ఉన్నారు ఉన్నారు ఉన్నారనే చెప్పచ్చు. కానీ ఏమో ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టకండి. పెట్టకండి అంటే ఇంతవరకు ఎవరు పెట్టలేదు, ఇంకా కూడా అదే లాగా ఉండాలని పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.